హాయ్ అండి అందరికీ. చింతకాయతోని చేపల పులుసు అండి, చాలా టేస్ట్గా ఉంది. అది ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఫస్ట్ మనము చేపల్ని ఉప్పేసి ఫ్రెష్గా కడుక్కొని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలండి. అది పక్కన పెట్టేసుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో చింతకాయ అండి కచ్చపచ్చగా దంచుకున్న ఒక 2 స్పూన్లు వేయాలి. నేను కచ్చపచ్చగా దంచుకొని ఒక డబ్బాలో వేసుకుంటా అండి, ఎందుకంటే మన పప్పులో అయినా ఆ చింతకాయ వేయచ్చు. ఒక 2 స్పూన్లు వేసుకున్నాక అందులో ఒక గ్లాసు వాటర్ పోయాలి. అది పక్కన పెట్టేసుకోవాలి. చేపలు వండడానికి ఒక గిన్నె తీసుకునండి, పెద్దది, ఎడల్పుగా ఉండాలి గిన్నె. నేను చేపలకి మసాలాలన్నీ చేపలకి పట్టేస్తానండి. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లిపాయ, అప్పటికప్పుడు నేను దంచుకున్న అల్లం వెల్లిపాయ అండి. మనం అప్పటికప్పుడు దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2 స్పూన్లంతా అల్లం వెల్లిపాయ వేసిన. మన కారం అంటే కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్లు వేసినండి చిన్న స్పూన్తోని. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం వేసుకోవాలి. దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. వేసుకున్నాక మొత్తం కలపాలండి. చేపలకి ఆ మసాలా అంతా పట్టేయాలి. పూర్తిగా కలిపిన తర్వాత మొత్తం చేపకి పట్టిన మొత్తం కలపాలండి. కారం, మసాలా, నూనె ఇదంతా కలిసే వరకు కలపాలి. అది పక్కన పట్టేసుకోవాలని ఒక గిన్నెలో ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో జీలకర్ర, ఆవాలు ఒక కొన్ని అండి, హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అది వేడయ్యాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఒక 2 ఉల్లిగడ్డలండి, ఒక 2 పచ్చిమిర్చి. ఉల్లిగడ్డలు బాగా ఉడకనివ్వాలి నూనెలో.
అయిందండి, వేగిని. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చేపలు వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం చేపలు వేసుకోవాలండి. ఈ మసాలా అంతా వేసేసుకొని చేపలు కలిపినాం కదా, మొత్తం చేపలన్నీ అందులో వేసుకోవాలి. ఒక్కొక్కటి మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక ఒక్కసారి మూత పెట్టేయాలి, చిన్న మంట మీద పెట్టి. ఈలోపు మనం చింతపండు, అది చింతకాయ అండి, చింతపండు కాదు, మన చేపల గిన్నెల్లోనే ఆ పులుసు అనేది అందులో పోసుకోవాలి. ఇంకోసారి కలిపి ఇంకోసారి కూడా వాటర్ పోసుకొని కలిపినాక ఆ నీళ్ళు అందులో పోసుకోవాలండి ఒక గిన్నెలోకి. ఈ పక్కన పెట్టేద్దామండి. చేపలు మనం ఇరగకుండా స్పూన్తో కలపద్దండి. ఒక క్లాత్ తీసుకొని అటు ఇటు అట్లా ఎగేస్తూ ఉండాలి. ఇరగవండి చేప ముక్కలు, అలా చేస్తే ఇరగవు. మనం ఈ పులుసు అందులో పోసేయాలండి. అంటే గ్రేవీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకెక్కువ చేసుకోవచ్చు. ఈ చేపలకి ఇంత సరిపోతుందండి. ఒక చిన్న స్పూన్తో కలపాలి, పెద్ద స్పూన్తో కలపద్దు, ముక్కలు అనేది ఇరిగిపోతాయి. జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. కలిపినాక దాని మీద ప్లేట్ పెట్టేయాలండి. చిన్న మంట మీద ప్లేట్ పెట్టేయాలి. అది ఉడికినాక సగం మసులుతుంది అండి. దాంట్లో గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. అది జీలకర్ర మెంతులండి వేయించి గ్రైండ్ చేసుకున్న మెత్తగా. ఒక స్పూన్నర జీలకర్ర మెంతులు. ఇది సాల్ట్ అండి, కొంచెం వేసుకోవాలి. మన సరిపోయిన సాల్ట్ వేసుకొని చిన్నగా అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఒకసారి మళ్ళీ మూత పెట్టాలండి. మసాలా అంతా కారం అంతా చేపలకి పట్టేస్తుంది.
ఒక 5 నిమిషాలు మనం ఉడకబెట్టి ఆఫ్ చేస్తే చాలండి, రెడీ అయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుందండి. చిక్కగా కూడా వచ్చింది. వేడివేడి రైస్లో మన చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. అసలు చింతపండు టేస్ట్ అనే ఉండదు, మన చింతకాయ ఎలా ఉంటుందో అలానే ఉందండి. నిజానికి చాలా బాగుంది. నేను వేడివేడి రైస్ వండుకొని ఆ చేపల పులుసు వేసుకొని తింటే సూపర్ ఉందండి. చేపకు కూడా పులుపు చాలా మంచిగా పట్టేసిందండి. చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. మన చింతపండు లేకుంటే చింతకాయలు అప్పటికప్పుడు దొరికే చింతకాయలతో మనం ఇలా తయారు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.